అందరికీ నమస్కారం. Welcome to my channel Baatasaari. ఈరోజు మచిలీపట్నంలో ఉన్నటువంటి మున్సిపల్ పార్క్ను సందర్శిద్దాం రండి. ముందుగా ఈ వీడియో రూపొందించమని నన్ను అడిగినటువంటి సత్యవతి వాన గారికి నా కృతజ్ఞతలు. ఇంకా ఇది పార్క్ ముందు రోడ్డు అనమాట. ఇటు సైడ్ వెళ్తే కోనేరు సెంటర్ వెళ్తాము. ఇంకా మనం పార్క్లోకి వచ్చేస్తే స్టార్టింగ్ ఇలా ఉంటుందన్నమాట. మచిలీపట్నం అనేది ఎంతో ప్రసిద్ధి మరియు పురాతనమైనటువంటి నగరం. దీని గురించి ఎన్నో విశేషాలు ఉన్నాయి. అటువంటి మచిలీపట్నంలో నేను ఈ వీడియో చేస్తున్నందుకు ఎంతగానో గర్వపడుతున్నాను. ఇక్కడ శిలాకృతులు నన్ను ఎంతగానో ఆకర్షించాయి. అంతేకాకుండా ఈ పార్క్ అనేది చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఇక్కడ I love Machilipatnam అనే బోర్డు చూడడానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది అన్నమాట. మీరు గమనించినట్లయితే ఇది చాలా సుందరంగా ఉంది. ఇది మచిలీపట్నాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇంకా మనం ముందుకు వచ్చేసినట్లయితే ఈ పార్క్లో ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ అన్నిటికంటే ముందు ఇక్కడ విగ్రహాలతో తయారు చేసినటువంటి ఒక కూడలి ఉంటుంది. ఈ కూడలి దగ్గర ఇక్కడ సైనికులలాగా ఉన్నటువంటి విగ్రహాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటాయన్నమాట. ఇంకా మచిలీపట్నం విశేషానికి వస్తే మచిలీపట్నం లేదా బందరు, బందరు లడ్డు మరియు బందరు బాదం పాలు, ఈ రెండిటికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి లడ్డు ఎక్కడైనా సరే బందరు లడ్డు అంటే తెలియని వారు ఉండరేమో బహుశా. ప్రపంచ నలుమూలలకు కూడా మన బందరు లడ్డూలను ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండడం మన అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఈ పార్క్ వస్తే మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంది. ఇక్కడ మొక్కలు, పువ్వులు అన్నీ కూడా ఒక క్రమమైన పద్ధతిలో ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ ప్రకృతిలో చెట్లు ఎంత చూడడానికి పచ్చగా ఆహ్లాదకరంగా ఉన్నాయంటే ప్రతి సాయంత్రం ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు అలాగే సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఇక్కడ పార్కుకు వచ్చి వాళ్ళు సమయాన్ని గడుపుతూ ఉండడం నేను ఇక్కడ గమనించాను అనమాట. అలాగే ఎటు చూసినా సరే పచ్చదనంతో చాలా ఆకర్షణీయంగా ఉంది. మామూలుగా ఇది మెయింటైన్ చేయడానికి చాలా కష్టం. ఎటు చూసినా వివిధ రకాల మొక్కలు, వివిధ రకాల పూల తోటలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అందరూ కూడా హెల్త్ కాన్సన్ట్రేటెడ్గా ఉన్నారు. చాలామంది ఈ వాకింగ్ లేన్లో పార్కు చుట్టూ నిర్మించినటువంటి వాకింగ్ ట్రాక్లో అందరూ కూడా వాకింగ్ చేయడం అనేది, నడవడం అనేది నేను గమనించినటువంటి విషయం.
ఇది మనుషుల్లో ఇలా వాకింగ్కి రావడం అనేది ఎంతగానో అభినందనీయం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉన్నంత వరకే ఏదైనా సరే మనకి సాగుతుంది. అలాగే ఈ పార్క్లో అవుట్డోర్ జిమ్ను కూడా ఇక్కడ రూపొందించారనమాట. ఇక్కడ మహిళలకి పురుషులకి వేరు వేరు విభాగాల్లో ఈ అవుట్డోర్ జిమ్ అనేది పొందుపరచడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా సాయంత్రం సమయంలో వచ్చి ఫ్రీగా ఉన్నటువంటి ఈ అవుట్డోర్ జిమ్ని చాలామంది వినియోగించుకోవడం నాకు ఎంతగానో ఆనందాన్ని కలిగించింది. చిన్న పెద్ద అనేది లేకుండా అందరూ కూడా చాలా ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించడం అనేది ఖచ్చితంగా కూడా అభినందించాల్సిన విషయం. ఇక్కడ ఇరు ఇరువైపులా బల్లలను ఏర్పాటు చేసిన బల్లల మీద ఇక్కడ అందరూ కూడా కూర్చొని చక్కగా కష్ట సుఖాలు అనేవి మాట్లాడుకుంటుంటే అది మనసుని ఎంతో శాంతిపరుస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఇక్కడ గార్డెనింగ్ కూడా చాలా క్రమబద్ధంగా చేస్తున్నారు. ఇంకా ఎటు చూసినా పచ్చని మొక్కలు నాకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకా ముందు పార్కులోకి ఇంకా వేరు వేరు మార్గాల్లో ఏమున్నాయని నేను అన్వేషిస్తూ ముందుకు సాగుతూ ఉంటుంటే ఈ మార్గంలో నాకు ఈత చెట్లు అలాగే క్రమబద్ధీకరించినటువంటి మొక్కలు నేను ఇక్కడ గమనించాను. ఆ ముందుకు రాగానే ఇక్కడ ఒక చిన్న పూల్ లాగా ఉంది. ఈ పూల్లో చేపలు ఉండడం నన్ను ఎంతగానో ఆకర్షించింది. ఇవన్నీ కూడా ఒకే రకమైనటువంటి చేపలు. వీటి జాతి ఏంటో నాకైతే తెలియదు. ఒకవేళ మీకు తెలిసినట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ చుట్టుపక్కల కూడా గార్డెనింగ్ అనేది ఎంతగానో ఆకర్షణీయంగా ఉంది. ఖచ్చితంగా ఈ గార్డెన్ మెయింటైన్ చేసే వర్కర్స్ని అభినందించాల్సిన విషయమే. ఇంకా ఇక్కడికి వస్తే చక్కని ప్రతిమలను రూపొందించారు. ఇవి చూడడానికి ఎంతగానో ఆకర్షణీయంగా చూపరులను ఇట్టే ఆకట్టుకునేవిగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూస్తే మీరు గమనించవచ్చు, ఇక్కడ వేరు వేరు ప్రతిమలను అయితే రూపొందించారు. ఇంకా ఇవన్నీ చూసేసిన తర్వాత నేను ఇంకా కొంచెం ముందుకు సాగుతున్నాను. ఇక్కడ ఈ పువ్వులు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా ముందుకు వస్తుంటే నాకు ఈ మెట్ల మీద ఒక చిన్న ఇల్లు లాంటిది తయారు చేశారనమాట. ఇక్కడ చాలామంది ఫోటోలు తీసుకోవడం నన్ను ఎంతగానో ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఈ ఇల్లు చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఇంకా అటు ముందుకు వచ్చేస్తే ఇక్కడ కోళ్ళను ఉంచారనమాట. ఈ కోళ్ళు చూడడానికి ఆసిల్ కోళ్ళు ఏంటో నాకైతే ఖచ్చితంగా తెలియదు. మీకు కనుక తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇంకా ఇక్కడ ఈ పెట్టకి పిల్లలైతే ఉన్నాయి. అవి పిల్లల్ని కనపడనివ్వకుండా దాని ఒడిలో అది దాచేసుకుందనమాట. కానీ ఒక పిల్ల మాత్రం బయటకు వచ్చి అటు ఇటు చూస్తూ ఉంది. నేను ఎంతసేపు ట్రై చేసినా కానీ అదైతే పైకి లేగలేదు, పిల్లలు కూడా బయటకు రాలేదు. ఇంకా నేను వెయిట్ చేసి చేసి చేసేదేమీ లేక ఇంకా నేను అలాగే ఉండిపోయాను. ఆ తర్వాత పక్కనే మనం కుందేళ్ళు ఉన్నాయి. ఈ కుందేళ్ళు రకరకాలు ఉన్నాయి చాలా. కొన్ని నల్లవి, కొన్ని తెల్లవి, కొన్ని రంగుల రంగుల్లో కూడినటువంటి కుందేళ్ళు. ఇవి నేను వెళ్ళేసరికి నా దగ్గరకు వచ్చి ఏదో చెప్పాలనుకుంటుంది. ఒకవేళ నేను దీనికి ఏమన్నా ఫీడ్ చేస్తానని అడుగుతుందో ఏంటో నాకైతే తెలియదు. కానీ కానీ ఇక్కడ బోర్డు ఒకటి తగిలించారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు బయట ఫుడ్ తీసుకొచ్చి కుందేళ్ళకి పెట్టొద్దని చెప్తున్నారు. సో అందుకనే నేనైతే ఏం తీసుకెళ్ళలేదు. కానీ ఇక్కడికి రాగానే ఇది ఏదో నాతో మాట్లాడడానికి ట్రై చేస్తుందో లేకపోతే ఫుడ్ కోసం ట్రై చేస్తుందో నాకైతే తెలియలేదు. ఒకవేళ మీకేమనిపిస్తుందో వీలైతే నాకు చెప్పండి. ఇదిగో మీకు చెప్పాను కదా, బ్లాక్ కుందేలు అనమాట, బ్లాక్ రాబిట్. ఇది న్యూజిలాండ్ బ్రీడో ఏమో నాకైతే తెలీదు. కానీ చూడ్డానికి మాత్రం చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. చూడ్డానికి చాలా అందంగా కూడా ఉన్నాయి. అలాగే ఇవి అందంగా మాత్రమే కాదు, చాలా యాక్టివ్గా ఉన్నాయి. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయంటే వెంటనే దగ్గరకు వచ్చి మనతో మాట్లాడే ప్రయత్నం అయితే అలా ఓకగా చేసేస్తున్నాయి. చూసారు కదా, ఇది ఎంత యాక్టివ్గా ఉండి లేకపోతే వీడియోకి ఫోజ్ ఇస్తుందో నాకైతే తెలియట్లేదు. కానీ కానీ ఓకు ఆడుకుంటూనే ఉన్నాయి. ఇవి నాకు చాలా అంటే చాలా నచ్చినాయి. ఒకవేళ మీరు పిల్లలతో వచ్చినట్లయితే ఇది చూడడానికి చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఈ కుందేళ్ళను చూసి పిల్లలు ఎంతగానో పులకిస్తారు. ఇంకా పక్కనే ఉన్నటువంటి కలబంద చెట్లు, ఇలా అన్నీ ఒకటేంటి చాలా రకరకాల చెట్లు అయితే ఈ పార్కులో నేను చూశాను. అలాగే ఇక్కడ కేజీలో రకరకాల పక్షులను పెట్టారనమాట. ఇంక ఇటు వస్తే ఇది ఏంటో నాకు తెలియదు, ఇది రామచిలకనాలో లేకపోతే ఏంటో తెలీదు. ఇది ఓకు నన్ను చూసి జిమ్నాస్టిక్స్ అయితే చేస్తుంది. రా నన్ను తీ, నన్ను తీ, నన్ను వీడియో తీ అన్నట్టు చేస్తుంది ఇది. చూసారు కదా, ఓకు ఫోజులు కొడుతుంది. సరే ఇంకా చేసేదేం లేదు, నేను వచ్చిందే మిమ్మల్ని వీడియో తీయడానికి, మిమ్మల్ని వీడియో తీసి మా వీక్షకులను ఆనందపరచడానికే నేను వచ్చింది. కాబట్టి నువ్వు జిమ్నాస్టిక్స్ చేయడం మూలంగా నాకే పెద్ద బెనిఫిట్, ఒకవేళ ఎవరో ఒకరికైనా సరే నచ్చుతుంది అని నేను ఈ వీడియో చేశాను అనమాట. ఇది పక్కకు వచ్చేస్తే మనకి పావురాలు ఉన్నాయి. పావురాలు ఏంటో మరి నాకైతే తెలియదు, కానీ ఇవి చాలా లేజీగా ఉన్నాయి. ఎందుకు అనేది నాకు తెలియదు. అన్నీ కూడా ఏంట్రా బాబు నా జీవితం, మా జీవితంలో కష్టమే తప్ప సుఖం అనేది లేదు, ఎందుకు వచ్చిన బతుకురా బాబు అన్నట్లు ఏడుస్తూ ఉన్నట్లు ఉంది నాకైతే కనుక.
చూడండి, మరి మీకేమనిపించిందో కూడా నాకు వీలైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాను. కానీ నేను ఎంతసేపు వీటిని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేసినా కూడా కల కదలలేదు. ఇంకా ఇటు వచ్చేస్తే ఇక్కడ ఏదో ముళ్ళకాయల్లాగా ఉన్నాయి. ఇవి కలేజీ సినిమాలో ఆలీగారు అన్నట్టు ఏదో కాయ. ఇంకా అవన్నీ చూసి ముందుకు వచ్చేస్తే ఇక్కడేమో టర్కీ కోడి ఒకటి ఉంది. దాన్ని ఒక్కదాన్నే కేజీలో పెట్టారు. అది చూడ్డానికి నెమలిలాగా ఉంది, పురువిప్పిన నెమలిలాగా. కాకపోతే అదే టైపు, కానీ నెమలి కాదనుకోండి. కానీ టర్కీ కోడి చూడ్డానికి మాత్రం చాలా ఆకర్షణీయంగా ఉంది. చాలా పెద్దది ఇది, చూడ్డానికి చాలా పెద్దది. ఇంకా ఆ టర్కీ కోడి పక్కనే మనకేముందంటే బాతులు ఉన్నాయి. వీటిల్లో కూడా రకరకాల బాతులు ఉన్నాయి. ఇవి ఏ రకమో నాకైతే తెలియదు, కానీ మరి చాలాసేపు నుండి చూస్తున్నాను, ఇవి మేత తింటున్నాయి అనుకుంటా. ఇది కింద ఉన్నది లోపలేస్తుందో లేకపోతే లోపల ఉన్నది కింద వేసి తింటుందో నాకైతే అర్థం కాలేదు. ఇది ఎందుకు ఆ రెండు బాగానే తింటున్నాయి, ఇది మాత్రం కిందకి తీసుకుని ఇంకా ఏం చేస్తుందో నాకైతే తెలియదు. సరే వచ్చాం కదా, పిల్లలు కనుక ఇవి చూస్తే ఆనందంగా ఫీల్ అవుతారని నేను ఈ బాతులను కూడా చాలా కవర్ చేశాను మిత్రులారా. చూసారు కదా, ఇవి జలకాలు ఆడడానికి ఇక్కడ నీళ్లను కూడా వీళ్ళు సిద్ధం చేశారు. కొన్ని నీళ్లు తాగుతున్నాయి, కొన్ని జలకాలు ఆడి వచ్చి గట్టు మీద నుంచొని సేద తీరుతున్నాయి. ఈ రెండైతే సరే ఫ్రీగా వచ్చింది కదా, మమ్మల్ని వీడియో తీ మమ్మల్ని వీడియో తీ అన్నట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంతసేపు ఉన్నా సరే ఇవి మాత్రం అడుగు కూడా ముందుకు ఎదగలేదు, ఏంటో మరి. ఇంకా ఇటు వచ్చేస్తే ఇది ఖజానా బాతు, నాకు తెలిసి, అవునో కాదో నాకైతే తెలియదు. మీరు ఒకవేళ తప్పని అనిపిస్తే అదేంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ పార్క్ మొత్తం అన్ని రకాలుగా పక్షులేంటి, బాతులేంటి, పిల్లలకి పెద్దలకి వాకింగ్ ఏంటి, అన్ని రకాలుగా కూడా. ఒకవేళ మీరు ప్రకృతి ప్రేమికులైతే చూడ్డానికి కూడా ఎంతో చక్కని చెట్లు, పూల వనాలు ఎన్నో కూడా ఉన్నాయి. ఇంకా ఇటు వస్తే ఇక్కడ చూడ్డానికి చాలా ఆకర్షణీయమైనటువంటి చూడండి, ఇక్కడ నత్త టైప్లో వాటర్ స్ప్రే చేస్తుంది అనమాట. ఈ వాటర్ స్ప్రే చేస్తుంటే చూడ్డానికి మాత్రం చాలా అంటే చాలా ఆకర్షణీయంగా ఉంది. నేను అలాగే చూస్తూ ఉండిపోయాను చాలాసేపు. కాకపోతే ఇక్కడ మిగతా ఉన్నవి పని చేయట్లేదు అనుకుంటా బహుశా, అందుకని ఇది ఒక్కటే పనిచేస్తుంది. ఇంకా దాని నుంచి ఇటు ముందుకు వచ్చేస్తే ఇక్కడ శివపార్వతులు వేంచేసి ఉన్నారనమాట. కానీ ఈ శిల్పాలు మాత్రం అచ్చు జీవకళ ఉట్టిపడేటట్టే ఉంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు మిత్రులారా. పైనుంచి గంగమ్మ వారు కిందకి జారుతూ ఉంటే అచ్చం కైలాసంలో వేంచేసి ఉన్నటువంటి శివపార్వతుల్లాగే ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చూశారు కదా, పైనుంచి గంగమ్మ వారు స్నానాలు ఆడుతుంటే చూడ్డానికి ఈ దృశ్యం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. మీకు కూడా నచ్చిందనే అని అనుకుంటున్నాను. చూశారు కదా, ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మనకి ఇదే పార్క్లో మనం ఇంతకుముందు పెద్దలకి అవుట్డోర్ జిమ్ చూసాము. అలాగే ఇక్కడ చిన్నపిల్లలకి చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. ఏది ఆటలాడుకోవడానికి చాలా అంటే అన్ని రకాలే ఉన్నాయి. ఇక్కడ పిల్లలకి ఇక్కడ తీసుకురావడం మూలంగా మొబైల్ ఇచ్చేసి పిల్లల్ని మనమే చెడగొట్టేస్తున్నాం. కానీ ఒకవేళ మీరు మొబైల్ తీసేసి పిల్లల్ని ఇటువంటి పార్కులకు తీసుకురావడం మూలంగా వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీతో వాళ్ళ బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది. ఒకవేళ మీరు మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ఉంటే గనక మీకు వీలైతే రోజు కాకపోయినా కనీసం వారాంతరాల్లోనైనా ఈ పార్కుకి తీసుకొచ్చి పిల్లలతో ఆటలు ఆడిస్తారని ఆశిస్తున్నాను. చూశారు కదా, వాళ్ళకి ఆహ్లాదకరంగా కూడా ఆనందకరంగా కూడా, దానితో పాటు యాక్టివ్గా బాడీకి ఎక్సర్సైజ్ చేసినట్టు వ్యాయామం చేసినట్టు కూడా ఉంటుంది. కింద ఇసుక ఉండడం మూలంగా ఎటువంటి గాయాలు అయ్యే పరిస్థితులు అయితే ఇక్కడ లేవు. ఇక్కడ జారుడు బల్ల, ఉయ్యాల, రకరకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి ఫిజికల్ యాక్టివిటీస్ చేయడానికి. పిల్లలకు ఉయ్యాలలు చాలా రకరకాలు జారుడు బల్లలు అన్నీ ఉన్నాయన్నమాట. మీ పిల్లల్ని తీసుకొస్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఆడుకుంటారు. అంతకుముందు లేదా ఎప్పుడు మీకు చెప్తున్నట్లే ఇక్కడ రకరకాల మొక్కలైతే ఉన్నాయి. అన్నీ కూడా చూడ్డానికి ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. పూల మొక్కలు, రకరకాలైనటువంటి గార్డెనింగ్ మొక్కలు అన్నీ కూడా ఈ పార్క్లో పొందుపరచడం అయితే జరిగింది మిత్రులారా. ఇంకా ఈ చుట్టూ ఇలా ఉంటుందన్నమాట. ఇదంతా అది ఇంక అక్కడ చూశారు కదా, అదేమో వాటర్ యాక్టివిటీ ఉంటుందంట అక్కడ. కాకపోతే ఇంకా అది స్టార్ట్ అవ్వలేదు. ఇంక ఈ చుట్టూ బల్లలు, ఎటు చూసినా సరే బల్లలు ఉంటాయి. మీరు వచ్చారనుకోండి ఇక్కడ సరదాగా కూర్చొని ఎంతో ఆనందకరంగా మన ఫ్యామిలీతో చక్కని కబుర్లు అయితే చెప్పుకోవచ్చు. అదే ఒకవేళ ఇంటి దగ్గర ఉంటే ఏముంటుంది ఫ్రెండ్స్, మొబైల్లో లేదా టీవీలో వాటికి అతుకుపోయి మనుషుల మధ్య దూరం తప్ప ఇంకా ఏమీ ఉండదు. ఈ పచ్చని ప్రకృతి చూడ్డానికి ఎంతంటే ఎంతో ఆనందంగా ఉంది. నేను అంతకుముందు వారం వచ్చి నేను వీడియో క్యాప్చర్ చేద్దామని అనుకున్నాను, కానీ ఫాగ్ వల్ల ఏమవుతుందంటే వీడియో లైటింగ్ రావట్లేదు. అందుకని నేను ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చేసాను. ఇంకా ఇక్కడతో పార్క్ మొత్తాన్ని మీకు చూపించానని అనుకుంటున్నాను. చివరిగా ఇక్కడ ఈ జింకల ప్రతిమలు చూడ్డానికి ఎంతగానో చాలా సుందరంగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు నేను మీకు కృతజ్ఞుడిని. Thanks for watching.